Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఎలాంటి సమస్య అయినా తీర్చగలిగే ఒక రెండు మాటలు అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఈ రెండు మాటలని మీరు ఒక యాభై ఒక్క సార్లు అనేది చెప్పుకున్నట్లయితే తప్పకుండా మీకు సమస్యలు ఏదైనా సరే తీరిపోతాయి. అలాగే మీరు ఫేమస్ అవ్వాలనుకున్న, అంటే మీరు చేసే పనిలో మంచి అభివృద్ధి సాధించాలి, బాగా ఫేమస్ అవ్వాలి, ఒక ఏదైనా పనిలో వచ్చి మీరు ఫేమస్ అవ్వాలి అనుకున్నప్పుడు ఇప్పుడు చెప్పబోయే ఒక మంచి స్విచ్ వర్డ్ అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఈ స్విచ్ వర్డ్ అనేది తప్పకుండా మీరు పాటించినప్పుడు రోజుకు యాభై ఒక్క సార్లు అనేది చెప్పుకోవాలి. ఆ యాభై ఒక్క సార్లు అనేది చెప్పుకున్నప్పుడు ఏంటంటే మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ఎవరికైనా సరే వాళ్ళు చేసే పనిలో మంచి అభివృద్ధి సాధించాలి, బాగా డబ్బు పరంగా బాగా ఉన్నతంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉంటాం. ఏ పని చేసినా అది సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఉంటాం. లేకపోతే మనం ఏదైనా కోరికలు, ఆశలు అవి ఆశపడింది నెరవేరాలి అని చెప్పి కూడా ఆశపడుతూ ఉంటాం కదా. ఇది ప్రతి ఒక్కరూ చేసే పనేనండి. కానీ కొన్నిసార్లు మనం ఎంత కష్టపడి పని చేసినా కానీ అందుకు ఫలితం రాకపోగా మనకు ఎంతో నష్టాన్ని కూడా ఒక్కొక్కసారి చేకూరుతుందన్నమాట. మనం బాగా ఎఫెక్ట్ వేస్తాం, మంచిగా పెట్టుబడి పెట్టి మంచిగా రన్ చేస్తున్నాం అన్నప్పుడు మనకు ఆ వ్యాపారం అనేది లాస్లో జరగటం, మనం పెట్టుబడి పెట్టింది నష్టపోవడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఇలాంటి వాటికంతా మనకు ఇలాంటి ఇప్పుడు చెప్పబోయే స్విచ్ వర్డ్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుందంటే, మీరు ఏ పని చేయాలనుకున్నా, ఏ పని తలపెట్టినా అది సక్సెస్ అవ్వాలి, మంచిగా అభివృద్ధి కావాలి, లాభాలు రావాలి అన్నప్పుడు ఈ స్విచ్ వర్డ్ అనేది ప్రతిరోజు మీరు చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఒక కోరిక బేస్ చేసి మీకు ఒక కోరిక మనసులో ఉంది, ఆ కోరికని సంకల్పంలాగా అనుకొని మీరు ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీరు ఫేమస్ అవ్వాలి, దేంట్లో అయినా సరే ఫేమస్ అయ్యి అందరికీ మెప్పు పొందాలి, అందరూ ఆదరించాలి, ఇలాగా అనుకునేటప్పుడు కూడా మీరు ఇప్పుడు చెప్పబోయే స్విచ్ వర్డ్ అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఈ స్విచ్ వర్డ్స్ అనేవి మనకు ఇంగ్లీష్లో ఉండబడే ఒక మంత్రాల్లాగా ఉపయోగపడతాయి అన్నమాట. మనకు తెలుగు సంస్కృతంలో ఎలాగ మంత్రాలు ఉన్నాయి, poojalu ఉన్నాయి, వ్రతాలు ఉన్నాయి, మనం ఎక్కువ భగవంతుని నమ్ముతూ ఉంటాం. అలాగే ఇంగ్లీష్ వాళ్ళు ఈ స్విచ్ వర్డ్ అనేది, అలాగే ఏంజల్స్ నెంబర్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. ఈ స్విచ్ వర్డ్ అనేది మనకు ఇంగ్లీష్లో ఉన్నప్పుడు ఇంగ్లీష్లోనే పఠించాల్సి ఉంటుందండి, లేకపోతే రాసుకోవాలంటే ఇంగ్లీష్లోనే రాసుకోవాల్సి ఉంటుంది. మనం ఇందులోకి మనకు మీనింగ్ తెలియకపోయినా, అర్థం తెలిసినా తెలియకపోయినా, తెలిసిన అలాంటప్పుడు కూడా పఠించినా కూడా మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఈ వీటికి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అనేవి లేదు. పీరియడ్స్ టైము, అలాగే నాన్ వెజ్ తిన్నాం, స్నానం చేయలేదు, ఇలాంటివి ఏం లేకుండా మీరు ఎప్పుడైతే మీకు టైం దొరుకుతుందో, ఎప్పుడైతే మీరు చెప్పుకోగలరో అప్పుడు అనేది అనమాట ఒక యాభై ఒక్కసార్లు అనేది తప్పకుండా చెప్పుకున్నప్పుడు మంచి ఫలితం అనేది ఉంటుంది. మీరైతే ఏదైతే ఆశిస్తారో అది తప్పకుండా జరిగే తీరుతుంది.
ఇక ఏంటి ఆ స్విచ్ వర్డ్ ఏంటి? మెయిన్ డబ్బు పరంగా మనం బాగా వ్యాపారం పొంద వ్యాపారం వచ్చి అభివృద్ధి చెందాలి, డబ్బులు ఎక్కువ రావాలి, ఆదాయం పెరగాలి, ఆర్థిక ఇబ్బందులు తొలగాలి, అప్పులు ఇంట్లో అప్పులన్నీ తీరాలి, ఇలాంటివి లేదైనా మనకు రావాల్సిన డబ్బు రావాలన్నా డబ్బు పరంగా కానీ వ్యాపార అభివృద్ధి పరంగా కానీ ఇప్పుడు చెప్పబోయే స్విచ్ వర్డ్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఆ స్విచ్ వర్డ్ ఏంటి అంటే నిరోభ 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 నిరోభ. ఈ యొక్క వర్డ్, ఈ ఒకే ఒక పదం అనేది ఒక యాభై ఒక్క సార్లు అనేది చెప్పుకోండి. మీకు టైం ఉన్నిందనుకోండి, ఉదయం చెప్పుకోండి, మధ్యాహ్నం చెప్పుకోండి, సాయంత్రం చెప్పుకోండి. ఇంకా రాతపూర్వకంగా పనుకోబోయేటప్పుడు ఒక మీరు ఒక బుక్ అనేది పెట్టుకున్నప్పుడు మీకు తెలిసినప్పుడల్లా, మీకు గుర్తొచ్చినప్పుడల్లా కూడా ఒక యాభై ఒక్క సార్లు అనేది రోజుకు ఒకసారైనా రాసుకోండి. రాసుకోవటం వీలు కాకపోయినా కూడా ఒక్క ఒక్క పూట అయినా సరే యాభై ఒక్క సార్లు అనేది పఠించినప్పుడు మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. కాబట్టి మీకు డబ్బు పరంగా ఎలాంటి సమస్యలున్నా సరే, లేదా ఏదో ఒక కోరిక తీరాలి అన్నా సరే ఈ యొక్క వర్డ్ అనేది మీరు ఒక యాభై ఒక్క సార్లు అనేది పఠించినప్పుడు మంచి ఫలితం అనేది ఉంటుందండి. ఇది చిన్న వర్డ్, ఎలాంటి మనం ఖర్చు అనేది డబ్బు పరంగా ఏ ఖర్చు చేయకుండా మనకున్న సమయాన్ని రోజుకి ఒక వన్ మినిట్ అయినా సరే ఉపయోగించి తప్పకుండా ఇప్పుడు పఠించినప్పుడు మంచి ఫలితం ఉంటుంది. మనం ఎక్కువ ఖర్చు చేయకుండా ఏదో ఎక్కడికో వెళ్ళి ఎవరికో డబ్బులు అనేది ఇవ్వకుండా మనం మనకు తెలిసిన పద్ధతిలో మనం చేసినప్పుడు మనకు మంచి జరుగుతుందన్నమాట. ఇప్పుడు మనం ఎంత కష్టపడ్డా కూడా అందుకు అదృష్టం అనేది కలిసి రాకపోతే చాలా బాధగా ఉంటుంది కదా. కాబట్టి మన కష్టానికి అదృష్టం కూడా జోడించాలంటే ఇలాంటి స్విచ్ వర్డ్స్ కానివ్వండి, మనం దైవనామ స్మరణస్ కానివ్వండి, అలాగే మంత్రాలు ఇలాంటివన్నీ కూడా మనకు అదృష్టాన్ని చేకూరుస్తాయి. అలాంటి ఈ నిరోబ్బ అనే ఒక వర్డ్ అనేది మీకు మంచి జీవితాన్ని, మీ జీవితంలో మంచి మార్పులు, ఇప్పుడు ఎలాంటి చెడు ఉన్నా సరే అవన్నీ తొలగిపోయి మంచిగా అన్ని ఎలాంటి సమస్యలు ఇబ్బందులు లేకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫేమస్ అవ్వాలి, ఎవరైనా సరే ఏదైనా ఒక విషయంలో ఫేమస్ అవ్వాలి, అందరికీ నేను తెలియ తెలియాలి, బాగా అభివృద్ధి అభివృద్ధిగా రాణించాలి అనుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు చెప్పబోయే వర్డ్ అనేది కూడా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఫేమస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇప్పుడు చెప్పబోయేది పాటించండి అనమాట. ఆ వర్డ్ ఏంటి అంటే ఆ వర్డ్ ఏంటి అంటే డ్రీమ్ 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 అనే ఈ వర్డ్ని ఉపయోగించి ఒక పద యాభై ఒక్క సార్లు అనేది చెప్పుకోవాలండి. ఇలాగా మనం ఈ డ్రీమ్ అనే పదాన్ని ఒక యాభై ఒక్క సార్లు చెప్పుకుని ఉపయోగించినందువల్ల మనకు ఫేమస్ అనేది, మనం అభివృద్ధి చెందటం అనేది, ఫేమస్ అనేది ఎక్కువగా మనకు కనపడుతుంది అనమాట. ప్రబలం అవుతాం. ఏ పని చేసినా అందులో మనం రాణించాలి అనుకున్నప్పుడు ఈ డ్రీమ్ అనే వర్డ్ని ప్రతిరోజు ఒక యాభై ఒక్క సార్లు అనేది తప్పకుండా చెప్పుకోండి. ఎవరికైనా సరే నేను అందరికీ తెలియాలి, నేను కూడా ఫేమస్ అవ్వాలి అని చెప్పి ఉంటుంది కదా, వాళ్ళు వాళ్ళు చేసే పనుల్లో ఏ విధంగానైనా సరే ఫేమస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఈ డ్రీమ్ అనే ఒక వర్డ్ని యాభై ఒక్కసార్లు అనేది పఠించి మంచి ఫలితం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియో మీకు అందరికీ ఉపయోగపడుతుంది.
ఎలాంటి ఖర్చు లేకుండా మనకు మనం ఒక సమయాన్ని మాత్రమే ఖర్చు చేసి మనకు కావాల్సినది మన కోరికలు సమస్యలన్నీ తీర్చుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.